హలో అండి, welcome to my channel Dev kona. ఇవాళ వీడియోలో సింపుల్ శారీతో ఫుల్ సర్కిల్ లాంగ్ ఫ్రాక్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమయ్యేలా సింపుల్గా చెప్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. స్కిప్ చేశారు అంటే మధ్య మధ్యలో నేను చెప్పిన మెజర్మెంట్స్ని మిస్ అయిపోతారు. సో తొందరగా వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను ఇక్కడ లైనింగ్ కోసం క్రేప్ మెటీరియల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు 4 మీటర్స్ పట్టిందనమాట. బాడీకి కూడా అదే క్లాత్ వేసాను. సో బాడీకి 1 మీటర్ పోగా మిగిలింది 3 మీటర్స్ మిగిలిందనమాట. సో ఓవరాల్గా నాకు 4 మీటర్స్ పట్టిందనమాట. ముందు మనం బాడీని కట్ చేసుకుందాము. ఫోల్డింగ్ మీ వైపుకు ఉన్నట్టు చూసుకొని ఒక ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేశాక మీరు తీసుకున్న కొలతను బట్టి బాడీ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. మన బాడీ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే 15 ఇంచెస్ పెట్టాను ఖర్చుతో పాటుగా. తర్వాత నెక్ షోల్డర్ కలిపి మొత్తాన్ని 7 ఇంచెస్ పెట్టాను. నేను ఇక్కడ బోట్ నెక్ కుడుతున్నానని చెప్పేసి 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను అనమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. మళ్ళీ అక్కడ నుండి షోల్డర్ నుండి ఆర్మ్ హోల్ రౌండ్కి మార్క్ చేసుకోవాలి. అక్కడ నుండి నేను 6.5 ఇంచెస్ పెడుతున్నాను. మరి సన్నగా ఉన్న వాళ్ళకైతే 6 పెట్టండి, సరిపోతుంది. తర్వాత మన బాడీ విడ్త్ను చూసుకోవాలి. అదైతే నాకు 13 ఇంచెస్ వచ్చింది ఖర్చులతో కలిపి. అక్కడ నుండి స్కేల్తో ఒక మార్క్ చేసేసుకోండి. తర్వాత ఆర్మ్ హోల్ రౌండ్కి 1.5 ఇంచ్ మార్క్ చేసుకుని ఇలా కర్వ్ స్కేల్తో కానీ నార్మల్గా చేత్తో కానీ రౌండ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ అక్కడ నుండి కిందకి స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ బట్టి కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ బాడీ పార్ట్ని తీసుకుని ఈ క్లాత్ మీద పెట్టి సేమ్ అలానే డ్రా చేసేసుకుని కట్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు నెక్ కట్ చేయడం చూపించట్లేదండి. ఈ క్లాత్ మీద డైరెక్ట్గా నెక్ కట్ చేయను అనమాట. డైరెక్ట్గా ఫ్యూజింగ్ ఉంటుంది కదా, దానికి ఫ్యూజింగ్ అంటే బకరం, బకరం మీద నేను డైరెక్ట్గా నెక్ అనేది కట్ చేసుకుంటాను అనమాట.
సో ఈ రెండింటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నెక్ కట్ చేయడం కోసం బకరం తీసుకున్నానండి. డ్రెస్సెస్కి వేస్తాం కదా, ఆ ఫ్యూజింగ్ అనమాట. ఆ ఫ్యూజింగ్ మీదనే డైరెక్ట్గా నెక్ కట్ చేసుకుంటే క్లాత్ మీద పెట్టుకునేటప్పుడు నెక్ సాగిపోకుండా ఈజీగా కుట్టేసుకోవచ్చు. సో నెక్ లెంత్ వచ్చేసి బోట్ నెక్కి ఎప్పుడైనా కూడా 5 ఇంచెస్ పెట్టుకోవాలి. లావుగా ఉన్న వరకైనా సన్నగా ఉన్న వరకైనా అప్పుడే మనం భుజాలు ఎలా మూవ్ చేసుకోవాలన్నా కానీ కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో 5 ఇంచెస్ పెట్టాక బోట్ నెక్ లెంత్ వచ్చేసి కిందకి 4 ఇంచెస్ పెట్టాలి. 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాక బాక్స్ లాగా స్కేల్తో డ్రా చేసుకోవాలి. బోట్ నెక్ రౌండ్ తిరగడం కోసం కార్నర్ నుండి పైకి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకుని చేత్తో కానీ ఇలా కర్వ్ స్కేల్తో కానీ బోట్ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ చేసుకున్న నెక్ ఉంది కదా, దానికి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని రౌండ్గా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్తో మధ్యలోకి స్ట్రైట్గా నెక్ ఎడ్జ్కి నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల క్లాత్ మీద పెట్టినప్పుడు నెక్ అనేది పెద్దదైపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత మిగతా నెక్ని కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. తర్వాత నేను బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాను. ఈ నెక్కి నేను మొత్తం లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ పెడుతున్నానండి. 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాక నెక్ విడ్త్ అనేది సేమ్ ఫ్రంట్ మనం ఎలాగ 5 ఇంచెస్ పెడుతున్నామో అలానే అక్కడి నుండి కిందకి 4 ఇంచెస్ పెట్టి బాక్స్ లాగా డ్రా చేసి మిడిల్కి 2 ఇంచెస్ డ్రా చేసుకుని బోట్ నెక్ షేప్ అనేది వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ చేసుకున్న చివరి దగ్గర నుండి డైమండ్ నెక్ని డ్రా చేస్తున్నానండి. దీనికోసం 4 ఇంచెస్ వచ్చేలాగా స్కేల్తో మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ మీదనే వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి.
సో ఫైనల్గా నెక్ షేప్ అన్నది ఇలా వస్తుందన్నమాట. మిగిలిన లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని మనం శారీని ఎలా ఫోల్డ్ చేస్తామో అదే విధంగా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా మడత పెట్టుకోవాలి. తర్వాత బాడీ మెజర్మెంట్ని బట్టి నాకు 8 ఇంచెస్ వచ్చిందండి ఖర్చుతో కలిపి. సో ఈ చివరి నుండి 8 ఇంచెస్ దగ్గర వరకు ఈ రౌండ్ వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోవాలి. బాడీ విడ్త్ వచ్చేసి 13 ఇంచెస్ వచ్చింది కదా, దాన్ని బేస్ చేసుకుని నేను ఇలా కర్వ్గా డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఒకసారి టేప్తో మెజర్ చేస్తే మనకి 13 ఇంచెస్ రావాలి. చూసారు కదా, నాకు కరెక్ట్గా 13 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ఆ రౌండ్ దగ్గర నుంచి కిందకి మెజర్ చేసుకోవాలి. దాని దగ్గర నుండి నాకు లెంత్ వచ్చేసి 29 ఇంచెస్ వచ్చింది ఖర్చులతో కలిపి. సో ఆ రౌండ్ దగ్గర నుండి మెజర్ చేస్తూ ఈ విధంగా కట్ చేసుకోవాలి. నాకు చివరిన క్లాత్ సరిపోలేదని చెప్పేసి 4 పీసెస్ని కట్ చేసుకున్నాను. సో లైనింగ్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను శారీని కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం పళ్ళుని కట్ చేస్తున్నాను. ఈ ఫ్లవర్ అనేది ఫ్రంట్కి వచ్చేలాగా కట్ చేస్తున్నాను అనమాట. సేమ్ మన వైపుకి మడత వచ్చేలాగా ఫోల్డ్ చేసుకుని మనం ముందు కట్ చేసుకుని పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ని పెట్టి శారీని 1.5 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా లైనింగ్ పెట్టి బ్యాక్ పార్ట్ని కూడా 1.5 ఇంచ్ ఎక్స్ట్రాతో కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని నేను కింద బార్డర్ వచ్చింది కదా, బిగ్ బార్డరు, దానికి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు శారీని ఎలా ఫోల్డ్ చేస్తామో అదే విధంగా 4 ఫోల్డింగ్లు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి.
మనం ముందుగా లైనింగ్ కట్ చేసాం కదా, ఆ లైనింగ్ని పెట్టుకుని ఈ శారీ మీద ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా శారీని మార్క్ చేసుకుని రౌండ్గా ఇలా కరువుగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. సో మిగిలిన బార్డర్ పీస్ని నేను బెలూన్ హ్యాండ్స్ లాగా కట్ చేశాను అనమాట ఈ డ్రెస్కి. అది కూడా వీడియో చేద్దామంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుందని పోస్ట్ చేయలేదు. సో బెలూన్ హ్యాండ్స్ కట్ చేసి తప్పకుండా వీడియో అనేది చేస్తాను, చూడండి. సో చూసారు కదా, ఈ కటింగ్ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఎలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.